Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు సమస్య, చాలామంది పురుషులకు లింగం పైన అనేక రకాలైనటువంటి కురుపులు, పుండ్లు, దద్దులు, గసిల కారడాలు, వాపు ఇలాంటి అనేక రకాల సమస్యలు వస్తుంటాయి. అయితే వయసు పెరిగిన కొద్దీ ఈ సమస్యలు అనేది కొంతమందిలో అధికంగా అవుతుంటాయి. కొన్ని కారణాలు ఇందులో చెప్పుకుందాం. అంటే ఇలాంటి సమస్యలు ముఖ్యంగా రావడానికి గల కారణాలు ఏంటి అని తెలుసుకుందాము. ఇందులో చాలా స్వల్పకాలిక సమస్యల నుండి దీర్ఘకాలిక సమస్యలు చాలా ఉంటాయి. అంటే ఎలా వస్తాయో చెప్దాం. మొదటిగా ఎక్కువగా జిన్ పాయింట్స్, టైట్ అండర్వేర్స్ ఇలాంటి ఎక్కువగా వేసుకొని, ఎక్కువగా వేడి ఉన్న ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళు, ఎక్కువగా కూర్చొని పనిచేసే వాళ్ళు, గాలి ఆడక సరైన చెమట ఎక్కువగా అయ్యి చిన్న చిన్న ఎలర్జీ కురుపుల్లాగా పొక్కుల్లాగా వస్తుంటుంది. కొంతమందికి అక్కడ ఉన్నటువంటి హెయిర్ అధికంగా పెంచుకోవడం వల్ల కూడా కొద్ది కొద్దిగా ఇన్ఫెక్షన్ లాగా ఆ ప్రాంతంలో కూడా చెమట లాంటివి చేరి, ఓకేనా, కొంత ఎలర్జీ లాగా కూడా ఫామ్ అవుతుంటుంది. చాలా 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 మైనర్ ప్రాబ్లం ఇది. ఇదొకటి. ఇకపోతే కొంతమంది ఏంటనంటే ఎక్కువగా వారి ఏజ్ కన్నా పెద్ద ఏజ్ వాళ్ళతోటి కొంతమందికి ఇల్లీగల్ కనెక్షన్స్ ఉంటాయి. కొంతమందికి ఇలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే గనేరియా, సిప్లిస్ ఇలాంటి అంటువ్యాధులు, కుసుమ వ్యాధులు ఉంటాయి కొంతమంది స్త్రీలకు. అలాంటి ఎర్రబట్ట, తెల్లబట్ట అలాంటి ఉన్న స్త్రీలతోటి కనుక, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న స్త్రీలతో కనుక, సో భార్య అయినా సరే ఎవరైనా సరే ఇలాంటి వాళ్ళతో కలిసినప్పుడు కొద్ది రోజుల్లో శరీరంలో బాడీ అంటే వీళ్ళకి కొన్ని ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటాయి అలాంటివి, అలాంటి ఉన్న వాళ్ళతో కనుక కలిసినట్లయితే కొంతమందికి ఈ అంటువ్యాధులు అనేటివి రావడం జరుగుతుంది. దీనివల్ల అక్కడ అంటే లింగం పైన చిన్న చిన్న కురుపులు ఎర్రగా రావడము, వాటి పగిలి గసిలాగా కారడము, పుండులాగా అవుతూ పెద్దగా అవ్వడం జరుగుతుంటుంది. ఇంకా కొంతమందిలో శరీరంలో అధిక వేడి, శరీరంలో అధిక వేడి ఎక్కువగా ఉన్నా సరే అక్కడ కొంత ఎరుపు రావడము, దద్దులు రావడము, దురద పెట్టినప్పుడు గోకడం వల్ల ఇంకా ఇన్ఫెక్ట్ అవ్వడము, ఇలాంటి సమస్యలు రావడం జరుగుతుంది. సో కారణాలు ఏవైనా చాలా రకాల సమస్యల వల్ల ఇక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఈ సమస్యలన్నిటినీ కూడా పూర్తిగా తగ్గించడానికి ఇప్పుడు ఒక అద్భుతమైన చిట్కాను మీకు చెప్పబోతున్నాను. ఈ చిట్కాను చెప్పబోయే ముందు అందరు గుర్తుపెట్టుకోండి, ఇల్లీగల్ కనెక్షన్స్ ఉన్న వారికి మాత్రం ఈ చిట్కా అనేది పూర్తి స్థాయిలో వర్క్ చేయదు, ఓకేనా. అది అంటువ్యాధులు. అంటువ్యాధులు అని అంటే సిప్లిస్ కానీ గనేరియా అంటారు అంటువ్యాధులు. ఇలాంటి వ్యాధులు కనుక ఉన్నట్లయితే వారిలో కనుక ఈ సమస్యను గుర్తించినట్లయితే ఫస్ట్ ముందు మీరు టెస్ట్ చేయించండి. అంటే నేను చెప్పిన అలవాట్లు కనుక మీకు ఉన్నాయని అనుకుంటే కనుక ముందుగా టెస్ట్ చేయించుకోండి. ఆ టెస్ట్లో ఏమీ రాకపోతే మీరు బతికినట్టే, లేదు అని అంటే మాత్రం చాలా ఇబ్బందులు బతికిపోతారు, ఓకేనా. అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇన్ఫెక్ట్ అయ్యి బాడీలో మొత్తం అంటే ఇన్ఫెక్షన్ అయ్యి అంగం మొత్తం పూర్తిగా తినేసేయడం అనేది కూడా జరుగుతుంది. సో చాలా మంది ఈ సమస్యను గుర్తించక చాలా పెద్దగా చేసుకుంటూ ఉంటారు. ఇకపోతే మామూలు సమస్య ఉన్న వాళ్ళు, చిన్న చిన్న ఎలర్జీ, దురదలు, దద్దులు అలాంటివి ఉన్న వాళ్ళు, ఎలాంటి అలవాటు లేకపోయినా హీట్ వల్ల కానివ్వండి, చెమట వల్ల కానివ్వండి, ఎలర్జీ లాంటివి వచ్చిన వాళ్ళైతే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఇక చిట్కా ఏంటో తెలుసుకుందాం మనం. దీనికి కావాల్సిందల్లా జీలకర్ర. ఒక వంద గ్రాముల జీలకర్ర తీసుకోండి. అదేవిధంగా కరక్కాయలు ఒక వంద గ్రాముల కరక్కాయ తీసుకోండి. రెండు సమభాగాలుగా తీసుకొని బాగా ఎండబెట్టి దంచి పొడి చేసి రెండింటిని మిక్స్ చేసుకోండి. సమభాగాలుగా జీలకర్ర, కరక్కాయ ఇవి రెండు కూడా మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తాయి. వీ రెండింటిని దంచి పొడి చేసుకొని ఒక దేంట్లో అయినా సరే నిల్వ చేసుకొని రోజుకు ఒక అర చెంచా నుండి చెంచా వరకు పొడిని తీసుకొని కొద్దిగా వాటర్ కలుపుకొని దీనికి అంగం పైన రోజు లేపనం రాస్తూ ఉండండి. ఓకేనా? సో మీకు వీలుంటే రాసి ఒక ఏదైనా కాటన్ క్లాత్ లాంటి, అంటే అంటుద్ది అని అనుకున్నప్పుడు ఒక కాటన్ లాంటి దాన్ని కుట్టి చుట్టూ దాన్ని చుట్టి పడుకోవచ్చు, లేదంటే ఉదయం పూట అయినా పెట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు దీనివల్ల. ఇలా ప్రతిరోజు చూసి కనీసం ఒక గంట రెండు గంటలైనా ఉంచుకున్న తర్వాత కడుక్కోవాల్సి ఉంటుంది. సో ఇలా ప్రతిరోజు కనుక మీరు రెండు సార్లు చేస్తూ ఉన్నట్లయితే ఎలాంటి కురుపులు, దద్దులు, చీము, కొంతమందికి గసలాగా, కొంతమందికి బ్యాడ్ స్మెల్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది, చారలు లాంటివి, లేదంటే కొంతమందికి పొరలు పొరలుగా లే పైకి పొరల్లాగా వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంత అంతేకాకుండా లింగం పైన మంచి బలాన్ని కూడా, నరాలలో కూడా ఏదైనా ప్రాబ్లం ఉన్నా, నీరున్నా, బ్లడ్ జామ్ అయినా ఏదైనా సరే, ఎలాంటి సమస్య అయినా సరే పోయి మంచి బలాన్ని, పటుత్వాన్ని కూడా చేర్చడానికి ఈ చిట్కాని చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా మీ చిట్కాని సజెస్ట్ చేసాము, మంచి రిజల్ట్ కూడా పొందడం జరిగింది. మీరు కూడా ఇలాంటి ఏదైనా చిన్న చిన్న సమస్యలు చెప్పుకోలేని ఉంటే ఇలా చేయండి. ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం మా వద్ద కూడా రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ సమస్యకు సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్ అనేది మా వద్ద లభిస్తూ ఉంటుంది. బయట ఎక్కడ కూడా మీరు తీసుకున్నా కూడా, అంటే ఈ కాంబినేషన్స్ అనేవి ఎక్కడ కూడా దొరకవు. మీ సమస్య తీవ్రంగా ఉంది, చాలా రోజుల నుంచి బాధపడుతున్నాము, త్వరగా క్యూర్ అవ్వాలంటే మాత్రం నేరుగా మా వద్దకు రండి, తప్పకుండా మంచి మెడిసిన్ మేము అందించడం జరుగుతుంది. ఇకపోతే మరిన్ని మెడిసిన్స్ మీకు నేరుగా కాకుండా మా వెబ్సైట్ ద్వారా కూడా పర్చేస్ చేయవచ్చు. మాకు సంబంధించిన దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మా వెబ్సైట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మా వెబ్సైట్